అందరికీ నమస్కారం. ఈ దేవలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. తప్పకుండా తెలుసుకోవలసిన దేవాలయం. మరి వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం అనేది శివుడికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఇది పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇవి శివుని అత్యంత పవిత్రమైన నివాసాలుగా చెప్పబడుతున్నాయి. ఇది భారతదేశంలోని మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని పురాతన నగరమైన ఉజ్జయినిలో ఉంది. ఈ ఆలయం పవిత్ర నది శిప్రా ఒడ్డున ఉంది. లింగ రూపంలో ఉన్న శివుడు స్వయంభు అని నమ్ముతారు. మంత్రశక్తితో ఆచారబద్ధంగా స్థాపించబడిన మరియు నిక్షిప్తం చేయబడిన ఇతర చిత్రాలు మరియు లింగాలకు భిన్నంగా, దానిలోపల నుండి శక్తి ప్రవాహాలను పొందుతాడు. మధ్యప్రదేశ్లో రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. రెండవది ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగానికి ఉంది. ఆలయ పుణ్యక్షేత్రాలు. మహాకాళేశ్వరుని విగ్రహం దక్షిణామూర్తి అని పిలుస్తారు. అది దక్షిణం వైపుకు తిరిగి ఉంటుంది. ఓంకారేశ్వర మహాదేవ్ విగ్రహం మహాకాళ మందిరం పైన ఉన్న గర్భగుడిలో ప్రతిష్ఠించబడింది. శివ పురాణం ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువులపై తన ఆధిపత్యాన్ని స్థాపించడానికి శివుడు ఒకప్పుడు మండుతున్న కాంతి స్తంభం లేదా జ్యోతిర్లింగంగా కనిపించాడు. జ్యోతిర్లింగం అనేది అత్యున్నతమైన భాగం లేని వాస్తవికత, దానిలో శివుడు పాక్షికంగా కనిపిస్తాడు. జ్యోతిర్లింగ మందిరాలు శివుడు మండుతున్న కాంతి స్తంభంగా కనిపించిన ప్రదేశాలు అని నమ్ముతారు. పన్నెండు జ్యోతిర్లింగ ప్రదేశాలలో ప్రతి ఒక్కటి ప్రధాన దేవత పేరును తీసుకుంటాయి. ప్రతి ఒక్కటి శివుని యొక్క విభిన్న అభివ్యక్తిగా పరిగణించబడుతుంది. ఈ అన్ని ప్రదేశాలలో ప్రాథమిక చిత్రం ప్రారంభం లేని మరియు అంతులేని స్తంభ స్తంభాన్ని సూచించే లింగం. ఇది శివుని అనంత స్వభావాన్ని సూచిస్తుంది.